నెల్లూరు నగరంలోని స్థానిక టౌన్ హాల్ నందు శాస్త్రీయ జానపద నృత్యం హరివిల్లు ప్రతిభా పురస్కారాల కార్యక్రమాన్ని ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా నెల్లూరు నగరానికి చెందిన ప్రముఖులకు సన్మాన కార్యక్రమం, వివిధ రంగాలలో నిష్ణాతులకు ప్రతిభా పురస్కారాలు అందజేశారు. ఈ సందర్భంగా డేగల సాంబశివరావు, పాల జోష్ణ, శిరీషలత తదితర వారి బృందాల చేత సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. మొదటగా అంతర్జాతీయ గౌరవ డాక్టరేట్ పొందిన అందే శ్రీనివాసులు, డాక్టర్ అమీర్ జాన్, నృత్య గురువులు సురభి గాయత్రి, డేగల సాంబశివరావు, ప్రముఖ న్యాయవాది రంగారావు, శ్రేయా రియల్ ఎస్టేట్ అధినేత బాబు అగస్ట్రీస్, బలరాం నాయుడు తదితరులకు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా సాంస్కృతిక కార్యక్రమాలు ఆహుతులను ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో నెల్లూరు నగరానికి చెందిన ప్రజలు విశేష సంఖ్యలో పాల్గొన్నారు.
హజరత్తయ్య గారు రిటైర్డ్ తహసీల్దార్
సాంబశివరావు గారి స్టూడెంట్స్ చందన చర్చిత నీల్తలే అన్న కార్యక్రమాన్ని నృత్యానికి.
వేదిక మీదకి సగౌరవంగా ఆహ్వానిస్తున్నాను. శ్రేయ రియల్ ఎస్టేట్ అగస్టస్ గారు, శ్రీ గురుకృపా కళాక్షేత్రం, శ్రీ డేగల సాంబశివరావు గారి గ్రహీత, వారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. అలాగే శ్రీ భాస్కర్ గారు, బాచి ఈవెంట్స్, ఇరవై ఐదు కళా సంఘాల కన్వీనర్, రెమో గారు నెల్లూరు సినిమా అసోసియేషన్, అలాగే రవి పైనే ఉన్నాడు సెక్రటరీ, బాలు, మురళీకృష్ణారెడ్డి గారు నృత్య గురువులు వారిని, అలాగే మిగతా అతిథులందరూ కూడా జ్యోతి ప్రజ్వలనంలో పార్టిసిపేట్ చేయవలసిందిగా కోరుతూ గారు, బలరాం నాయుడు గారు, నందా గారు.
కొండ మీద సోకు చేసుకునే వేళ, సుక్కలన్నీ కొండ మీద సోకు చేసుకునే వేళ, పంట బొది వరి మడితో పక్క పక్క నవ్వే వేళ, పంట బొది వరి మడితో పక్క పక్క నవ్వే వేళ, సల్లగాలి తోటకంత సక్కల గిలి పెట్టు వేళ, సల్లగాలి తోటకంత సక్కల గిలి పెట్టు.
నందకుమార్ గారు, ప్రసాద్
అంతరించిపోతున్న వేళ హరివిల్లు క్రియేషన్స్ వారు ప్రతి సంవత్సరం కూడా పిల్లల్ని ఇక్కడ తీసుకొని వచ్చి శాస్త్రీయ నృత్యాలు వేయించి, జానపద నృత్యాలు వేయించి ఇక్కడ అందరికీ టౌన్ హాల్లో జరిగే ప్రతి ప్రోగ్రాం కూడా వారిని ఆదరిస్తున్నటువంటి ఇరవై ఐదు కళా సంఘాల అధినేత అమరావతి కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో హరివిల్లు క్రియేషన్స్ అధినేత దోర్నాల హరిబాబు గారి ఆధ్వర్యంలో జరగడం మన నెల్లూరు పట్టణంలో చేసుకున్న పుణ్యంగా భావించాలి. మనం ఈ మధ్యకాలంలో ఇటువంటి నృత్యాలు చూడడం మర్చిపోయాం. ఇప్పుడిప్పుడే ఈ యొక్క నృత్యాల్ని మనం అన్ని దేవాలయాల్లో అయితేనేమి, అదేవిధంగా టౌన్ హాల్లో జరిగే ప్రోగ్రాంలోనే ఎక్కువగా మనం ఇటువంటి నృత్యాలు చూస్తుంటాం. ఇటు ఇటువంటి నృత్యాలని ప్రదర్శించి ప్రోత్సహిస్తున్నటువంటి కళామ్మ తల్లులు మన ముందు చాలామంది ఉన్నారు. నిందాక ఒక ఐదు మంది డ్యాన్స్ చేసే క్రమంలో రెండు కాళ్ళ మీద నిలబడే కష్టమైతే దాన్ని ఒక కుండ మీద నిలబడి ఒంటి చేత్తో చేతుల మీద పైకెత్తి ఎంత జాగ్రత్తగా చేశారంటే చాలాసేపు నిలబడి ఒంటి కాళ్ళ మీద కుండ మీద దీపాలు పెట్టుకొని నిజంగా నిలబడ్డారంటే ఇటువంటి సాధన ఎన్ని రోజులు చేస్తే వస్తుంది ఈ సాధన. ఇటువంటి సాధన నేర్పించిన
కృష్ణారెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు సార్ ఒక్క నిమిషం సార్. కృష్ణారెడ్డి గారు, కిషోర్ ఒక్క నిమిషం సార్, నేను తీస్తాను, నేను తీస్తాను. పాప ఇక్కడ వచ్చిందా రాలేదా? రామ్మా, రా. ఓకే.
సంవత్సరము. అలాగే అన్ని రంగాల్లో నెల్లూరు జిల్లాలో ఎవరైతే ప్రముఖులు ఉన్నారో వారి సేవల్ని ప్రజల కోసం ఉపయోగిస్తున్నారో అందరూ కూడా సన్మానించడం చాలా గొప్ప విషయం.
అంటే మనం సన్మానిస్తే వాళ్ళు కొంచెం ముందుగా ప్రోత్సాహకరంగా ఉంటుంది వాళ్ళకి. వాళ్ళు మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఇంకొంచెం ఎక్కువగా సేవ చేసే కోసంగా వాళ్ళకి ఒక ప్రోత్సాహకరంగా ఉంటుంది. కాబట్టి ఇది మంచి ప్రోగ్రామ్. ఇది ఈ ప్రోగ్రాము వ్యయ ప్రయాసంతో కూడుకున్న కానీ సరే తను ఎప్పుడో అనుకున్నప్పుడు చిన్నప్పుడు చాలా సంవత్సరాల క్రితం దాన్ని కంటిన్యూ చేయాలని. సో కంటిన్యూ చేసి చాలా మంది ప్రారంభిస్తారు కానీ అంతవరకు తీసుకెళ్ళలేదు. ఏదో ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు చేసిన తర్వాత ప్రజలు సహకారం చాలా తక్కువ ఉన్నా సరే పని చేయదలుచుకున్న సమాజంలో గొప్ప వ్యక్తుల్ని గౌరవించడం, ఏదైతే నశించిపోతున్న కళని తిరిగి పునరుజ్జీవింపజేయడానికి కోసంగా తన వంతు ప్రయాసపడుతూ ఆ చేస్తున్నటువంటి కార్యక్రమానికి అరివిలు మన దొరబాబు గారు హరిబాబు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నెల్లూరు ప్రజలందరూ కూడా ఈ యొక్క కళల్ని ఆదరిస్తూ ప్రోత్సహిస్తున్నారు. మరి ఇరవై ఐదు కళా సంఘాల ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో సార్ నెల్లూరులో ప్రతిరోజు ప్రోగ్రామ్ ఏదో ప్రోగ్రామ్ ఉంటుంది. ఓపికగా తీరికగా ఎన్ని పనులు మానుకొని ప్రోగ్రామ్ వస్తున్నారు. ప్రతి ఒక్క పెద్దలు అడ్వకేట్ నాయక్ గారు, పెద్దలందరూ ఉన్నారు. అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అందరూ కూడా మన దేశం సంబంధించినటువంటి మన కళలు ఇది ప్రోత్సహించే విషయంలో పిల్లల్ని పంపించి నేర్పించి అది మానసిక ఎదుగుదలకి చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ఆ దీని అందరూ కూడా ప్రోత్సహించాలని కోరుకున్నాము. ఈ యొక్క అవకాశం నాకు ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you, thank you ఉండాలి.
సంవత్సరం చేస్తున్నటువంటి ఉగాది పురస్కారాలు కానివ్వండి, ప్రతిభా పురస్కారాలు, ఇవన్నీ కూడా ప్రతిభ గల వాటిని గుర్తిస్తుంటారు. మా అమీన్ ఆర్ట్స్ అకాడమీ ప్రోగ్రాంలో కూడా ఆయన ఎంతగానో మనల్ని ప్రోత్సహిస్తుంటారు. ఈ ప్రోగ్రాంలో నా ప్రతిభను గుర్తించి నా అవార్డు ప్రకటించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మా ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి గారికి కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు. పెద్దలందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.